మనలో చాలామందికి కూడా వారాహి నవరాత్రులు అమ్మవారిని పూజించుకోవాలని ఉంటుంది. కానీ వారాహి నవరాత్రులు అమ్మవారి యొక్క చిత్రపటం లేకపోతే ఏం చేయాలండి, ఒకవేళ విగ్రహం లేకపోతే ఏం చేయాలని చాలామంది అడుగుతున్నారండి. విగ్రహం లేకపోతే పసుపుతో తయారు చేసిన వారాహి అమ్మవారిని తయారు చేసుకుని పూజలు పెట్టి పూజించవచ్చు. గౌరీదేవి అమ్మవారి పూజా విధానంలో ఎలా అయితే పసుపుతో తయారు చేసిన గౌరమ్మని పూజలు పెట్టి పూజిస్తూ ఉంటామో, అలాగే మనం వారాహి అమ్మవారిని కూడా పసుపుతో తయారు చేసి పూజలు పెట్టి పూజించవచ్చు. ఇక్కడ మీకు పసుపు వారాహి అమ్మవారిని మూడు రకాలుగా ఏ విధంగా మన ఇంట్లో మన చేతులతో స్వయంగా తయారు చేయవచ్చు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే సులభంగా మూడు రకాలుగా పసుపు వారాహి అమ్మవారిని ఏ విధంగా ఇంట్లో తయారు చేయవచ్చు అనే విషయం చక్కగా తెలుసుకోవచ్చు. పూజా విధానంలో వారాహి అమ్మవారి యొక్క చిత్రపటం లేనట్లయితే శక్తి స్వరూపమైన ఏ అమ్మవారి చిత్రపటమైన పూజలు పెట్టి పూజించవచ్చు. అలాగే ఇలా పసుపుతో తయారు చేసిన వారాహి అమ్మవారిని కూడా పూజలు పెట్టి పూజించవచ్చు. ఇలా అమ్మవారిని పూజలు పెట్టి పూజించిన తర్వాత మరి పసుపు వారాహి అమ్మవారిని ఏం చేయాలనే విషయాన్ని కూడా ఈరోజు వీడియోలో నేను చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పసుపు వారాహి అమ్మవారిని తయారు చేసుకోవడం కావాల్సినవి ఏమిటి అంటే పసుపు కావాలండి. పసుపు కూడా చాలా స్వచ్ఛమైనది, అంటే చాయ్ పసుపు అని అంటారు కదా, ఆ పసుపు, అలాగే కుంకుమ, మైదా పిండి, జవ్వాది పౌడరు, జవ్వాది ఆయిలు, అలాగే కొద్దిగా గంగాజలం, ఇవి ఉంటే సరిపోతాయండి. చాలా సులభంగా మన చేతులతో స్వయంగా తయారు చేయవచ్చు. చాయ్ పసుపు తెచ్చుకుంటే మంచిదండి. ఇక్కడ మీకు పేపర్ మీద పెట్టి చూపిస్తాను చూడండి. మనకి మార్కెట్లో ప్యాకెట్లో దొరికేటట్టు పసుపు ఈ రెండు ఒకే రంగులో ఉన్నప్పటికీ కూడా పేపర్ మీద రాసినప్పుడు చాయ్ పసుపు అనేది పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అదే చాయ్ పసుపు అని అంటారు. అదేంటండి పసుపు వారాహి అమ్మవారు అన్నారు కదా, మీరేంటి ఇక్కడ మైదాపిండి తీసుకుంటున్నారని అడిగినట్లయితే డైరెక్ట్గా పసుపుతో కనుక వారాహి అమ్మవారిని తయారు చేసినట్లయితే పగుళ్ళు వచ్చే అవకాశం ఉందండి. అంటే ఒక రోజుకు మించి కూడా పసుపు వారాహి అమ్మవారు ఉండడానికి అంతగా చూడడానికి కూడా ఇదిగా అనిపిస్తుంది. కొద్దిగా మైదాపిండి కలపడం వల్ల ఏమవుతుందంటే జిగురు అనేది ఏర్పాటయ్యి పసుపు వారాహి అమ్మవారు తయారు చేసేటప్పుడు కూడా సులభంగా అమ్మవారిని తయారు చేయవచ్చు. అలాగే ఎక్కడా కూడా బ్రేక్స్ అనేవి రావు. ఇంకా మైదా పిండి, పసుపు, కొద్దిగా జవ్వాది పౌడరు, జవ్వాది ఆయిలు, అలాగే గంగాజలం కొద్దిగా వేసి ఈ విధంగా ముందుగా కలుపుకోవాలండి. మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా ఇలా పిండి అలాగే పసుపు కూడా కలుపుకునే విధంగా ఇలా చపాతీ పిండి ఎలా కొంచెం గట్టిగా కలుపుకోవాలి, అసలు జారుగా కలుపుకోకూడదు. పిండి ముద్ద అనేది మీరు ఎంత గట్టిగా కలుపుకుంటే అంత మంచిదనమాట. మీరు కొంచెం లూజ్గా కలిపినా కూడా మీరు అమ్మవారి పార్ట్స్ తయారు చేసేటప్పుడు జారిపోతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడే మీకు కొంచెం గట్టిగా తయారు చేసుకున్నట్లయితే అమ్మవారి విగ్రహం తయారు చేసేటప్పుడు మీకు చాలా సులభంగా ఉంటుంది. వారాహి నవరాత్రులనే కాదండి, మిగతా రోజులు ఎప్పుడైనా సరే అమ్మవారిని పూజించేటప్పుడు ఎలానో తయారు చేసుకోవచ్చు. అలాగే వారాహి అమ్మవారు ఎలా ఉంటారో మీలో చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. అమ్మవారి ముఖం వరాహ రూపంలో ఉంటుందండి. కాబట్టి అమ్మవారి యొక్క రూపాన్ని ఒకసారి గూగుల్లో చూసుకుంటే ఈజీగా మీకు అర్థమవుతుంది.
నా దగ్గర అయితే అమ్మవారి పటం ఉందండి. అమ్మవారి పటాన్ని చూస్తూ ఎలా ఉందో అమ్మవారి ముఖం ఒకసారి చూసుకుంటున్నాను అనమాట. ఎంతవరకు ముఖం రావాలి అని చూసుకుంటున్నానండి. ఇలా అమ్మవారి ఫేస్ని మనం తయారు చేయవచ్చునా లేదా అంటే, మనం పెద్ద పెద్ద పూజా వ్రతాలు చేస్తున్నప్పుడు పసుపు వినాయకుడిని తయారు చేస్తూ ఉంటాం కదా, అలాగే గౌరీదేవి అమ్మవారిని తయారు చేస్తూ ఉంటాం, అలాగే పసుపు వారాహి అమ్మవారిని తయారు చేస్తున్నాం అని అనుకోవాలండి. చాలా సులభంగా రెండే రెండు నిమిషాల్లో పసుపు వారాహి అమ్మవారిని తయారు చేయవచ్చండి. అంతేనండి. అమ్మవారి ముఖం వచ్చేలాగా కొంచెం ఓవెల్ షేప్ చేసుకుని ఎదర మూతి వైపుగా ఇలా కొంచెం వెడల్పుగా చేసుకోవాలి. ఇక్కడ నేను కుంకుమలో కొద్దిగా నీళ్లు వేసి ఈ విధంగా పెట్టుకున్నానండి. అలాగే అమ్మవారి కళ్ళు చూస్తున్నట్లుగా, అలాగే అమ్మవారికి బొట్టు కూడా పెట్టాను. చూడండి ఎంత అందంగా ఉన్నారు అమ్మవారు, చూడటానికి చాలా అందంగా ఉన్నారు కదా. మూడు రకాలుగా పసుపు వారాహి అమ్మవారిని ఇక్కడ మీకు ఎలా తయారు చేసుకోవాలో సులభమైన పద్ధతిలో చెప్తున్నాను కదండి. మరి మూడు రకాలుగా పసుపు వారాహి అమ్మవారిని తయారు చేసినప్పుడు మీకు ఏ పసుపు వారాహి అమ్మవారు నచ్చారనే విషయం కూడా కింద కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. అతి సులభంగా రెండే రెండు నిమిషాల్లో పసుపు వారాహి అమ్మవారిని ఫేస్ వర్క్ ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనే విషయం ముందుగా తెలుసుకున్నాం కదా. ఇక రెండో రకమైన పద్ధతిలో పసుపు వారాహి అమ్మవారిని తయారు చేసేటప్పుడు మీరు ఏ పీట మీద అయితే అమ్మవారిని పెడదాం అనుకుంటున్నారో, అంటే ఆసనం ఏర్పడదాం అనుకుంటున్నారో ముందుగానే అనుకుని ఆ పీట మీదే ఒక తమలపాకు వేసి ఇలా తయారు చేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ కదపం కాబట్టి. ఇలా తయారు చేసినట్టు పసుపు వారాహి అమ్మవారు ఎన్ని రోజులు ఉంటారంటే మూడు నాలుగు రోజులు అయితే ఉంటారండి. ఇంకా అంతకు మించి అయితే ఎక్కువ రోజులు ఉండరు. ఎందుకంటే మైదాపిండి కలిపాం కాబట్టి కొద్దిగా జిగురు అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, అమ్మవారి నడుం భాగం వచ్చేలాగా ముందుగా బాడీ పార్ట్ పెట్టాను. ఆ తర్వాత చెస్ట్ భాగం, అలాగే చెవులు, అలాగే అమ్మవారు ఆశీర్వదిస్తున్నట్లుగా ఒకటేమో అమ్మవారికి చెయ్యి పైకి ఉన్నట్లుగా, ఎడమ చెయ్యి కిందకి ఉన్నట్లుగా పెట్టుకోవాలి. ఇంకా తలపైన అమ్మవారికి క్రౌన్ కూడా పెడుతున్నానండి. ఇలా చూడడానికి చాలా అందంగా అనిపిస్తుంది కదా. చాలా చిన్న అమ్మవారేనండి, చూపుడు వేలంత ఎత్తు ఉంటారనమాట. అంతే, చాలా చిన్నగా తయారు చేశాను. ఎందుకంటే ఎవరైనా సరే వీలుగా అమ్మవారిని సులభంగా తయారు చేసుకునే పద్ధతిలో ఉండాలని ఒక ఉద్దేశంతో. ఇక కుంకుమను ముందుగా నీళ్ళలో కలిపి ఉంచుకున్నాను కదా. ఈ కుంకుమ మనకి రెండు రకాలుగా ఉంటుంది కదండి. కాబట్టి ఎర్రటి కుంకుమను కనుక తీసుకున్నట్లయితే పసుపు మీద చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. అందుకని నేను ఇక ఎర్రటి కుంకుమను అయితే తీసుకున్నాను. ఇక అమ్మవారికి చీర ఉన్నట్లుగా ఈ విధంగా ఎరుపు రంగుతోనే ఈ విధంగా తీర్చిదిద్దుతున్నానండి. అలాగే అమ్మవారి చీర కాలు కింద భాగం నుంచి కిందకు ఉన్నట్లుగా పెట్టుకుని ఆ తర్వాత కాలు భాగం పెడుతున్నాను. ఒక కాలు మడుచుకున్నట్లుగా, ఒక కాలేమో ఇలా నిలబెట్టి ఉంచినట్లుగా. ముందుగా అమ్మవారిని ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత అలంకరణ అనేది మన ఇష్టం అండి. ఇక కుంకుమ వరిపిండితోటి నేను ఇక్కడైతే అమ్మవారికి అలంకరణ చేద్దాం అనుకుంటున్నాను. మీకు కావాలంటే యాక్రిలిక్ పెయింట్స్ ఇలాంటివి ఏదైనా సరే ఉపయోగించవచ్చు. ఇలా తయారు చేసేటప్పుడు గణపతి నవరాత్రుల్లో ఎలా అయితే గణపతిని విఘ్నేశ్వరుని ఏ విధంగా అయితే యాక్రిలిక్ పెయింట్స్ తోటి ఇంకా రకరకాల పెయింట్స్ తోటి ఏ విధంగా అయితే వినాయకుడిని తయారు చేస్తూ ఉంటారో అదే విధంగా మనం అమ్మవారిని తయారు చేస్తున్నామని అనుకోవాలండి. అంతేగాని మనసులో అమ్మో అమ్మవారికి ఇలా అలంకరణ చేస్తున్నాం అలా అలంకరణ చేస్తున్నాం అయితే అనుకోకూడదు.
అందుకే నేను ఇక్కడ ఏ యాక్రిలిక్ పెయింట్స్ కూడా ఉపయోగించలేదండి. మీకు కావాలంటే యాక్రిలిక్ పెయింట్స్ కూడా ఉపయోగించవచ్చు. నేను కొద్దిగా కాటిగా కొంచెం నీళ్లు కలిపి చేతిలో వేసుకుని అగరబత్తి పుల్లతోటి ఇలా కళ్ళైతే దిద్దానండి. అమ్మవారు ఒక్క కన్నుతోనే లోకాన్ని శాసిస్తున్నట్లుగా ఎలా చూస్తున్నారో చూసారా? చాలా అందంగా ఉన్నారు కదా అమ్మవారు. చూపుడు వేలంత సైజులో ఉన్నటువంటి చిన్న అమ్మవారిని అయితే ఇప్పుడు తయారు చేశానండి. ఇప్పుడు కొంచెం పెద్ద అమ్మవారిని తయారు చేయడానికి చూస్తున్నానండి. అంటే ఒక అరిచేయి సైజులో ఉన్నటువంటి అమ్మవారిని తయారు చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఆర్టిస్ట్ ఏం కాదండి. అమ్మవారిని తయారు చేయాలన్న ఒక ఉద్దేశం, కోరిక నాలో కలిగాయి కాబట్టి అమ్మవారి చేయించుకుంటుందేమో చక్కగా అంత బాగా కుదురుతున్నాయి. ఇక్కడ నేను చూస్తున్న అమ్మవారి పటానికి ఎనిమిది చేతులు అయితే ఉన్నాయండి. ఎనిమిది చేతులతో అయితే నేను చేయలేను, కానీ ఊరికి అమ్మవారి యొక్క ఫేస్ని కొంచెం పెద్ద ఆకారంగా చేద్దామని అనుకుంటున్నాను. మరి ఎలా వస్తుందో చూద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు చేస్తున్న విగ్రహానికి అయితే నేను చాలా కష్టపడ్డానండి. కానీ అమ్మవారి యొక్క ముఖార విందము కొంచెం పెద్ద సైజులో చేసేటటువంటి నా కోరిక అయితే నెరవేరలేదు. అలాగే ఈ విగ్రహం తయారు చేసేటప్పుడు నేను పడినటువంటి కష్టాలు, అలాగే ఎలా చేయాలి ఎలా చేయకూడదనే విషయం కూడా మీకు చాలా అయితే చెప్పాలనుకుంటున్నానండి. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేనైతే ముందు ఏ విధంగా అయితే పిండిని కలుపుకున్నానో అదే విధంగా ఇప్పుడు కూడా కలుపుకున్నానండి. ఇక అమ్మవారి యొక్క ఫేసు, అలాగే చేతులు, కాళ్ళు ఇవన్నీ కూడా భాగాలు ముందుగానే తయారు చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం పెద్ద సైజులో చేస్తున్నాం కాబట్టి కొంచెం కేర్ఫుల్గా చేయవలసి ఉంటుంది. వారాహి నవరాత్రుల పూజా విధానం గురించి, అలాగే రాబోయే వీడియోస్లో పసుపు వారాహి అమ్మవారికి అభిషేకం ఎలా చేయవచ్చు అనే విషయాలన్నింటిని గురించి కూడా నేను పూర్తి వీడియోస్ అనేవి అందిస్తున్నానండి. కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీలో ఎవరికైనా సరే మీకు నా ఛానల్లో వీడియోస్ ఏమన్నా నచ్చాయి, అలాగే యూస్ఫుల్ అవుతాయని అనిపిస్తే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. నేను ముందుగానే అమ్మవారి పటాన్ని నమస్కారం చేసుకుని, అమ్మ నీ విగ్రహం తయారు చేద్దాం అనుకుంటున్నాను, నీ యొక్క ఆశీస్సులు కావాలని చెప్పి నమస్కరించుకున్నానండి. అలాగే ఎక్కడైతే అమ్మవారి యొక్క విగ్రహాన్ని కదపకుండా పెడదాం అనుకుంటున్నానో ఆ ప్రదేశంలో అయితే నేను తమలపాకు అది పెట్టుకున్నానండి. కానీ తమలపాకు పెట్టడం వల్ల ఏమవుతుందంటే బేస్ అనేది కదిలిపోతుంది. అందుకనే బేస్గా ఉండడం కోసం ముందుగా ఒక కొంచెం పిండి ముద్దను తీసుకుని నేను ఇక్కడైతే మొత్తం అంతా పరిచానండి. ఎందుకంటే అమ్మవారి యొక్క నడుం భాగం ఇవన్నీ కూడా అలాగే అతుక్కుని ఉండాలి కదా. ఇలా పసుపు వారాహి అమ్మవారిని తయారు చేసిన తర్వాత అమ్మవారికి చీర ఇవన్నీ కూడా కట్టవచ్చండి. కాబట్టి ఒక చిన్న రెడ్ కలర్ క్లాత్ కానీ లేదా మీ దగ్గర అంచున్నటువంటి శారీస్ క్లాత్లైనా సరే ఉంటే వాటిని కూడా అమ్మవారికి అలంకరణ చేయవచ్చు. అలాగే చిన్నపాటి స్టోన్ లైన్స్ కానీ కుందన్స్ కానీ ఇవేమైనా ఉన్నా సరే అమ్మవారికి పసుపు వారాహి అమ్మవారిని తయారు చేసిన తర్వాత ఆఖరిలో అలంకరణ చేయవచ్చండి. ఇంకా అమ్మవారి చెస్ట్ భాగం, అలాగే నడుము భాగం, అలాగే పొట్ట భాగం కూడా ఇలా ముందుగానే తయారు చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాతే కాళ్ళు, చేతులు ఇవన్నీ కూడా అటాచ్ చేయాలి. నేను ముందుగా ఫేస్ పెట్టేశాను అనమాట. ఫేస్ పెట్టడం వల్ల ఏమైందంటే కొంచెం ఫేస్ అనేది బరువుగా ఉంటుంది కదండి, అందుకు గాను ఫేస్ అనేది ఎదరకు పడిపోతూ ఉంది. అందుకే నేను ఏం చేశానంటే అగరబత్తి పుల్లల్ని కిందకి కొంచెం నొక్కి పెట్టి ఉంచేలాగా ఇలా రెండు కూడా నొక్కి ఉంచాను అనమాట. మీలో ఎవరైనా తయారు చేసేటప్పుడు ఫేస్ కాకుండా ముందుగా కాళ్ళు, చేతులు, అలాగే నడుం భాగం ఇవన్నీ పెట్టిన తర్వాత ఫేస్ని తయారు చేయండి.
ఈ విధంగా కాళ్ళని చేతులు ముందుగానే తయారు చేసుకున్నాం కదా, కాలు భాగం కొంచెం ముందుకు వచ్చేలా పెట్టుకోవాలి. అలాగే ఎడమ వైపు ఉన్నటువంటి కాలు అయితే కిందకి నేల మీదకి కొంచెం వదిలి ఇలా పక్కగా పెట్టుకున్నట్లుగా పెట్టుకోవాలి. అలాగే ఇక అమ్మవారి ఫేసు, చెవులు, అలాగే పైనటువంటి కిరీటం అనమాట. ఈ విధంగా పసుపు వారాహి అమ్మవారిని కొంచెం పెద్ద సైజులో ఈ విధంగా తయారు చేసుకోవాలి. అలాగే చేతులకి కాళ్ళకి అంటే చేతులు ఉన్నట్టుగా, కాళ్ళు ఉన్నట్లుగా, కాళ్ళకి వేళ్ళు ఉన్నట్లుగా ఈ విధంగా అయితే నేను అగరబత్తి పుల్లతో ఇలా పెట్టుకుంటున్నానండి. అలాగే అమ్మవారి యొక్క మూతి దగ్గర కూడా కొంచెం రెండు హోల్స్లా పెట్టుకోవాలి. కళ్ళకైతే నేను ఇక్కడ పూస లాంటివి పెడుతున్నానండి, లేదంటే మామూలుగా పసుపు కుంకుమతో కూడా పెట్టవచ్చు. అయితే ఇక్కడ నేను అనుకున్నట్లుగా కొంచెం పెద్ద సైజులో చేద్దాం అనుకున్నాను, కానీ నాకు అంత పెద్దగా వీలు పడలేదన్నమాట. ఇంకా నేను ఇక్కడ కుబేర కుంకుమ తీసుకుంటున్నాను. అమ్మవారికి గ్రీన్ కలర్ చీరలాగా అలంకరణ చేద్దాం అనుకున్నాను, కానీ ఫ్లాప్ అయితే అయ్యిందండి. కుబేర కుంకుమ అనేది అస్సలు నీళ్ళలో కలవలేదు. కొంచెం ఆయిల్ కలిపి చూశాను, అందులోనూ కలవలేదు. అయినా సరే ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు కొంచెం కుంకుమ కలిపి చీరకి అంచు ఉన్నట్టుగా వేద్దాం అనుకున్నాను. అలా వేద్దాం అనుకున్నప్పుడు నాకు ఏమనిపించిందంటే ఇలా గ్రీన్ కలర్ కన్నా రెడ్ కలరే చాలా బాగుందనిపించి ఇక గ్రీన్ కలర్ అంతా కూడా రెడ్ కలర్ లాగా, అంటే రెడ్ కలర్ శారీ ఉన్నట్లుగా అయితే నేను మొత్తం అంతా కూడా పెట్టేశానండి. ఇక పసుపు వారాహి అమ్మవారిని ఇలా మూడు రోజులు కానీ లేదా ఒక్కరోజు పూజించినా కూడా ఇలా తయారు చేసి అమ్మవారి పూజలు అయితే పెట్టుకోవచ్చండి. మరి పూజించిన తర్వాత పసుపు వారాహి అమ్మవారిని ఏం చేయాలి అంటే కొంచెం ఎక్కువగా నీళ్లు గిన్నెలో తీసుకొని కొద్దిగా పసుపు కుంకుమ అక్షింతలు వేసి పువ్వులు వేసి అందులో అమ్మవారి విగ్రహాన్ని నిమజ్జనం చేసేయాలండి. ఎందుకంటే అమ్మవారి విగ్రహ రూపంలో మనం ఆరాధన చేస్తున్నాం కాబట్టి అమ్మవారి విగ్రహాన్ని బయటికి పంపకుండా ఇంట్లోనే పూజానంతరం నిమజ్జనం అయితే చేయవలసి ఉంటుందండి. అమ్మవారికి పసుపు రంగు చీర కన్నా ఎరుపు రంగు చీర కడితేనే చాలా అందంగా ఉన్నారు కదూ. ఎందుకంటే అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. అందుకనే అనుకుంటా అమ్మవారు ఎరుపు రంగు చీరే కట్టుకుంటాను అన్నట్టుగా అనిపించింది. అందుకే కుంకుమతో ఈ విధంగా అలంకరణ చేశాను. అలాగే ఒక లేస్ తీసుకున్నాను, అమ్మవారికి చీర అంచు ఉన్నట్లుగా ఈ విధంగా పెట్టాను. అలాగే నా దగ్గర గోల్డ్ బాల్ చైన్స్ ఉన్నాయండి. అలాగే అమ్మవారికి పట్టీలు, అలాగే మెడలో హారం ఉన్నట్లుగా చెవులకి స్టోన్స్ పెట్టాను. ఇలా ఈ విధంగా వారాహి అమ్మవారి నవరాత్రులలో తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని ఇలా పసుపు వారాహిగా అమ్మవారిని పూజించవచ్చండి. చాలా మంచిది, చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇక ఇదేనండి రెస్ట్ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం.